మూతి పగలగొడుతుంది ఏమో ఆ మాట వెనక్కి తీసుకుంటుంది. అవునా? କୁକୁଡ଼ାର କବାଟ ଦେଇ ଯାଇଛ ନା? ସୁନାକୁ ଫୋନ ଧୂପକାଠି ଟିକେ ଲଗେଇ ଦେଇ ଯାଇସ। ସୁନା, ଗଛର ପାଣି ଦେଇ ଆସିବୁ ଯା। ତତେ କହିନୁ ଚାରିଟା ବେଳେ ଆସିବୁ ଗଛର ପାଣି ଦବୁ ବୋଲିକି। ଆଜି ତ ଟ୍ୟୁସନ ଯାଇନୁ।
ଥାଉ ଥାଉ ଚାଉଳ କାଇଁ କାଟୁଥିଲୁ? ଘଣ୍ଟା ଦଉଛି ଭାତ। ଚାଉଳ ମାରୁ ଟିକେ ଜଣେ କାଟୁନା ଆଉ ତାକୁ ଜର।
ఓకేనండి. ఏమో నాకు తెలీదు. నాకు అవన్నీ ఐడియా లేదు. ఎందుకు పని చేయలేదని వస్తుంది నాకు అర్థం కావట్లా. ఉంటుంది సబిత్రి మాలిక్ అని ఉంటుంది. మాలిక్ టూ వన్ సబిత్రి మాలిక్ అని కొట్టండి చూద్దాం, వస్తే వస్తుంది, లేకపోతే two one one three one అని కొట్టు కొడితే వస్తుందేమో అనుకుంటున్నా. హాయ్ అంటున్నారు. హాయ్. గ్లాస్ టౌన్స్ తమ్ముడు ఏం చేస్తున్నావురా? ఇప్పుడు ఎలా ఉంది మనసు, ఎలా ఉందిరా? కళ్ళజోడు పెట్టుకున్నట్టుగా ఉందంట. నేను కళ్ళు లోపలికి పోయి. హాయ్ అక్క. వసు సిస్టర్ హాయ్ రా, గుడ్ ఈవినింగ్. ఆ హాయ్ వసు సిస్టర్ హాయ్ రా. వచ్చిందండి బాబు, లైక్ కూడా చేశాను. వచ్చిందా? ఓకే ఓకేనండి, ఓకే వచ్చిందండి బాబు, లైక్ కూడా చేశాను. తప్పకుండా మీరు లైక్ చేస్తే నాకు కూడా వస్తుంది ఇక. నాగలక్ష్మి హాయ్. స్వీటీ ఏం చేస్తుంది నాగలక్ష్మి? సంజయ్ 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 ତରକାରୀ ଥିଲା ନା ଆଉ କଣ ଦିନି ଦେଲ ତାଙ୍କୁ? ଅଣ୍ଡା କି କେରଙ୍ଗ ଖାଇବ? ఆంధ్ర అమ్మాయి కనబడుతుంది అని ఒరిస్సా అబ్బాయి కనబడట్లేదు.
కాదు తమ్ముడు, గ్లాస్ స్టోన్ తమ్ముడు, ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు చెప్పరా? టెన్షన్ పెట్టకు, చెప్పు చెప్పు. మనీ అక్క ఛానల్ పోయిందనా? దేనికి ఎంత ఫీల్ అవుతున్నావు? అమ్మో! Thank you అన్నయ్య. చాలా రోజులకు లైవ్‌కి వచ్చారు. రామ్ ఆహ్, రామ్‌దాస్ అన్నయ్య thank you. Good evening అన్నయ్య. ఏం చేస్తున్నారు? టీ, కాఫీ తాగారా లేదా? చాలా చాలా thank you. అది చేస్తే నాకు ఇష్టం లేదు. ఓకే. ఓకే తమ్ముడు. ఓకే. ఓకే అంటున్నారు. వచ్చిందా మీకు? ఐడీ వచ్చిందా? ఇన్‌స్టాగ్రామ్‌లో అంటున్నారు. వచ్చిందా? ఓకే. ఓకే అండి. ఓకే. ఫాలో చేయండి. ఫాలో చేయండి. ఇన్‌స్టాగ్రామ్ ఐడీ వచ్చిందా? ఓకే. మెసేజ్ చేశాను అంటున్నారు. ఓకే. ఓకేనండి. తప్పకుండా మీకు ఇన్‌స్టాగ్రామ్ కనుకుంటే నేను కూడా మీ ఐడీలని ఫాలో అవుతా. హ్మ్.